Listen to me. Twenty one into two అంటే అర్థం ఏంటమ్మా? ట్వంటీ వన్ ఇంటూ టూ అంటే అర్థం ఏంటి?
టూని ట్వంటీ వన్ సారి యాడ్ చేయాలి.
టూని ట్వంటీ వన్ సార్లు యాడ్ చేయాలి. ఎవరు యాడ్ చేస్తారు? ఎన్నిసార్లు రాసి కౌంట్ చేయి.
One one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty
twenty one సార్లు యాడ్ చేస్తాం. ట్వంటీ వన్ ఇంటూ అంటే టూ ట్వంటీ వన్ యాడ్ చేయాలి. యాడ్ చేయండి. ఒకదాని చెప్పాడు. Two plus two four plus two six plus two eight plus two ten plus two twelve plus two fourteen plus two sixteen plus two eighteen plus two twenty plus two twenty two twenty two plus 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 two right forty two forty two right.
four
అమ్మా అంత పెద్ద ఎడిషన్ చేస్తే ఫార్టీ టూ వచ్చింది. మరి రిపీటెడ్ ఎడిషన్ సింపుల్ గా చేయడాన్ని ఏమంటాం? ఏమంటాం? రిపీటెడ్ ఎడిషన్ సింపుల్ గా చేయడం ఏమంటాం? అది చెప్పుకో. మూడు ఫ్రెండ్ ఏమో వాడి సింపుల్, వాడి పేరు multiplication, వాడి సింబల్ ఇంటూ వాడి సింబల్ ఇంటూ వాడేమి చేస్తాడు. ఈ రిపీటెడ్ ఎడిషన్ సింపుల్ గా చేసి ఆన్సర్ చెప్తాడు. సింపుల్ గా ఎట్లా చేస్తాడు చెప్పి జాగ్రత్తగా వినండి. చూడమ్మా, వన్స్ ప్లేస్ లో ఉన్న వన్స్ ప్లేస్ లో ఏముంది?
one
టూని వన్ తో మల్టిప్లై చేయి, టూ వన్ జా. ఆల్రెడీ మనం టూ టేబుల్ నేర్చుకున్నాం. టూ వన్ జా ఎంత? టూ రాసుకో వన్స్ ప్లేస్ లో. టెన్స్ ప్లేస్ లో ఏముంది?
ten
tens place లో ఏముంది? టూ. టూ టూ జా ఫోర్, ఫోర్ రాసుకో. సో టూ వన్ జా టూ రాసో, టూ టూ జా ఫోర్ రాసో. ఆన్సర్ ఎంత వచ్చింది?
forty two forty two.
ఇక్కడ ఎంత వచ్చింది? ఏది సింపుల్ గా ఉంది? అట్లా ఎడిషన్ చేసి సింపుల్ గా ఉందా? ఎట్లా సింపుల్ గా ఉందా? ఎడిషన్ చేసి సింపుల్ గా వచ్చిందా? తొందరగా వచ్చిందా? multiplication వచ్చిందా తొందరగా? తొందరగా ఎక్కడికి వచ్చిందమ్మా? ఆ multiplication లో తొందరగా వస్తుంది. రిపీటెడ్ ఎడిషన్ తొందరగా చేసి ఆన్సర్ చెప్తాడు. వాడే మన మూడో ఫ్రెండ్ multiplication. ఓకేనా? మనం multiplication స్టార్ట్ చేస్తాం ఇంకా.